హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ చిన్న ఇంట్రడ్యూక్షన్ అయితే ఇస్తున్నానండి. ఏంటంటే కొంచెం మన ఛానల్ సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. నచ్చితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా అనేసి ఒక చిన్న ఇంట్రడ్యూక్షన్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ ఆ రోజు పిల్లలకి బాక్స్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మార్నింగ్ మార్నింగే ఇంకోటి చట్నీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను ముందు. ఇంకా ఇందులో జీలకర్ర, ధనియాలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఇలా కొంచెం పుట్నాల పప్పు వేసి లైట్గా ఫ్రై చేస్తానండి. నేనైతే పచ్చివే అలాగే మిక్సీ అయితే పట్టను. ఇలా కరివేపాకు వేసి చేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలు ఎలాగో వేస్తే ఎలాగో తీసి పక్కన పడేస్తారు కదా, అలా బజ్జీలోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ రోజైతే దోశలు వేద్దామనేసి ముందే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను, ఉల్లి దోశ వేద్దామనేసి. ఇంకోండి, ఇంకా దోశల పిండి అయితే సాల్ట్ మిక్స్ చేసి ఇంకా దోశలు అయితే వేసేసుకోవడమే. ఇంకా పల్లీలు అయితే ముందే ఫ్రై చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా పొట్టు తీసేసాను. పొట్టు తీసి ఇందులో వేసాను, కొంచెం వేడెక్కుతాయి కదా అనేసి. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఈ పల్లీలు పిల్లలకి పచ్చడున్న ఈ చట్నీ అయితే కంపల్సరీ ఉండాలండి. ఏదో ఒక చట్నీ ఉంటేనే తింటారు, పచ్చడి వేసుకుని అస్సలు తినరు. ఎప్పుడో ఒకసారి వేరుగా తింటారు తప్ప డైలీ అయితే ఏదో ఒక చట్నీ అయితే ఉండాలి. బొంబాయి చట్నీ లేదా టమాటో లేదు గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి అయితే మా పెద్ద బాబు అయితే ఎక్కువ ఇష్టంగా తింటాడండి. ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టేసాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే పోపు పెడుతున్నాను చట్నీకి. ఇంకా మినపప్పు, జీలకర్ర, కొంచెం ఆవాలు ఇవన్నీ వేసి పోపు అయితే పెడుతున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగే పని అంటే హడావుడి హడావుడిగా ఉంటుంది కదండి. పిల్లలకి ఒక పక్క లంచ్ ప్రిపేర్ చేయాలి, ఒక పక్క బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, అందులోకి మళ్ళీ చట్నీలు ప్రిపేర్ చేయాలి. అబ్బబ్బా, ఒకటి కాదులేండి. చట్నీ ఉంటే నేను తింటానంటారు ఒకరు, చట్నీ లేకపోతే నేను తిన్నంటారు ఒకరు. అమ్మమ్మ ఎన్ని ఈ పెడతారు అంటే పిల్లలైతే వాళ్ళకి నచ్చినట్టు ఇంక మరి చేసి పెట్టాలి తప్పదు. వాళ్ళు తిని వెళ్తేనే కదా మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా చట్నీకి అయితే పోపు అయితే పెట్టేసానండి. పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశలు వేసి వాళ్ళకి పెట్టేస్తే మన పని బ్రేక్ఫాస్ట్ పని అయితే అయిపోతుంది. ఒక పక్క అయితే రైస్ పెట్టేసి ఒక పక్క కర్రీకి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇంకోండి చట్నీ అయితే మన చట్నీ అయితే రెడీ అయిపోయింది, పల్లీల పుట్నాల చట్నీ.
వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తే రైస్ కుక్ చేయడం ఈజీయే. ఇంకా ఇదిగోండి దోశకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇదే ఐరన్ పెనం కదండి, చాలా ఇయర్స్ అవుతుంది. ఇంకా కొంచెం రెస్ట్ పట్టినట్టు అయ్యింది, మరి మార్చాలా లేదా చూడాలి. దోశలు అయితే పర్ఫెక్ట్గానే వస్తున్నాయి. ఇంకా ఒకసారి ఆనియన్ రుద్దేసి దోశలు వేసామంటే పర్ఫెక్ట్గా లేచి వచ్చేస్తాయి కదా. ఇంకా ఇక్కడ అదే చేస్తున్నాను. ఇంకా దోశల్లో అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పోసేసి ఇచ్చేసామంటే వాళ్ళు తినేసి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోతారండి. మన పని మనకు ఉంటుంది. ఇంకా లంచ్ ప్రిపేర్ చేసి లంచ్ బాక్సులు సర్దే పని. ఇంకా ఆనియన్ దోశలు అయితే ఇష్టంగా తింటారండి. ఇంకా ఆ రోజు కూడా వర్షం పడుతూ ఉందండి, చిరుజల్లులు పడుతున్నాయి. అప్పటి నుంచి స్టార్ట్ అయ్యిందండి వాన. అమ్మ ఇప్పటి వరకు ఈ రోజు స్టిల్ ఈ రోజు వరకు వర్షమేనండి. దాదాపు 10 డేస్ నాన్ స్టాప్ వర్షమేనండి. మీ ఏరియాలో ఎలా ఉంది, వర్షం పడుతుందా లేదా, మీకు ఎండ వచ్చిందా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి దోశలు అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పోసేసి పెట్టేసేసి అనమాట. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తే మనకు పెద్ద పని అయిపోతున్నట్టే. ఇంకా నేనైతే ఇంకా కర్రీకి అయితే ఆ రోజు తోటకూర పులుసు కింద పెడదాము దగ్గరికి అనేసి ఇంకా తోటకూర అయితే పులుసు పెడదామనేసి కోసుకుంటున్నానండి. కాయగూరలు అయితే కోస్తున్నాను. ఇంకొక టమాటా వేసి ఇంకా ఆనియన్స్ వేసి పులుసు పెడితే దగ్గరికి పిల్లలు లంచ్ బాక్స్ అయితే ఖాళీ చేసుకొస్తుంటారండి. ఇలా ఫ్రై చేసి పెడితే అసలు తింటలేదండి. పెద్దబాబుకి ఏమో కొంచెం స్వెట్స్ ఉన్నాయి కదా, సైడ్ కొంచెం పెరిగింది అన్నారంట. ఇంకా ఆకుకూరలు పెట్టమంటే ఏదో రకంగా పెట్టాలి కదా, ఇంక ఇలా పులుసు పెడితే తింటానన్నాడు అనేసి పులుసు అయితే పెడుతున్నాను అనమాట. వాళ్ళు ఏదో రకంగా తిని ఆకుకూర అనేది తింటే మనకు అదే కావాలి కదండి, అందుకని ఇంక పులుసు అయితే పెడుతున్నాను. ఇంకా తోటకూర ఇది మొన్న పట్టుకొచ్చారు, ఇంకా అది అయితే కొంచెమే ఉందండి. ఇంక ఫ్రై చేసిన ఎంత అవ్వదు కూడాను, ఇంకా అందుకే పులుసు కింద పెట్టేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత రైస్ ఒక పక్క పెట్టేసాను. రైస్ కుక్ అవుతూ ఉంది. ఇంకా నేను ఇక్కడ రైస్ కుక్ అయ్యేసరికి పులుసుకైతే కోసేసి పెట్టేసుకున్నామంటే ఇంకా అస్తమాను లేచి కూర్చునే పని ఉండదు కదండి. అన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటే వెంటనే టయానికి వంట అయిపోతుంది, అన్ని పనులు అవుతూ ఉంటాయి. ఇంక ఇదిగోండి రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకా కర్రీస్ కూడా కోసేసి పక్కనైతే పెట్టేసాను. రైస్ వార్చేసిన వెంటనే ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఈ పిల్లగాడు మా చోటగాడు ఇక్కడ వంట చేసేంత వరకు ఇక్కడ నా పక్కనే కూర్చుని అలా చూస్తాడు, వంట నేర్చుకుంటాడండి మా పిల్లగాడు. ఇది.